మీ పేరేంటి? ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు హరి, నేను నిజామాబాద్ డిస్ట్రిక్ట్ కానిస్టేబుల్, నేను police department.
Okay, police department అయ్యి కూడా సెలవు పెట్టి ఇక్కడికి వచ్చారు. మరి ధ్యాన మహాయాగంలో ఫుడ్ ఎలా అనిపిస్తుంది?
నేను ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. నేను ఈఎల్ పెట్టుకుంటా పదిహేను రోజులు ప్రత్యేకంగా మా ఫ్యామిలీతో వస్తా దీనికోసమని.
ఓకే,
ప్రపంచంలో అద్భుతమైన స్వర్గం ఏదైనా ఉన్నదంటే స్వర్గం ఉందో లేదో తెలియదు కానీ నిజమైన స్వర్గం ఇక్కడే ఉంది.
సో మరి స్వర్గం అంటున్నారు కదా, స్వర్గంలో ఫుడ్ ఎలా ఉంది?
స్వర్గంలో ఉంటుందో లేదో తెలియదు కానీ నిజమైన ఫుడ్ అయితే ఇక్కడనే దొరుకుతుంది.
అవునా?
అద్భుతమైన ఫుడ్ ఇది. అసలు ఈ ఫుడ్ తినాలా, తినే భాగ్యం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ధ్యాన మహాచక్రానికి రావాల్సిందే. ఇక్కడ తిని ఫుడ్ను అనుభవించాల్సిందే. ఈ ఫుడ్ ఒక కటిక నేరస్తుడిని తీసుకొచ్చినా కూడా ఇక్కడ ఒక వారం రోజులు ఫుడ్ పెడితే ఖచ్చితంగా అతనిలో మార్పు వస్తుంది.
ఓకే
అంత అద్భుతమైన ఫుడ్. ఎందుకంటే ఈ ఫుడ్ మన జీవితంలో మార్పును తీసుకొస్తుంది, మన ఆలోచన స్వభావంలో మార్పును తీసుకొస్తుంది. కాబట్టి ఫుడ్ అనేది సాత్విక ఆహారమైన ఫుడ్ దొరుకుతుందంటే ధ్యాన మహాచక్రంలోనే దొరుకుతుంది. ఈ ఫుడ్ తినంగా నిజంగా తిన్నోడు అదృష్టవంతుడు.
నా పేరు ఎన్ సావిత్రి అండి. మేము ఏలూరు నుంచి వచ్చాము. మొత్తం మేము తొమ్మిది మంది వచ్చాము. నేను రెండు వేల పన్నెండు నుంచి కూడా కడ్తాలకు వస్తున్నాను మేడం.
ఓకే.
ప్రతి సంవత్సరం వస్తున్నాను.
సో మరి ఇక్కడ ఫుడ్ ఎలా అనిపిస్తుంది ధ్యాన మహా సంబరాలలో?
ఫుడ్ చాలా బాగుంది మేడం. ఎందుకంటే పత్రి సార్ చెప్తూ ఉండేవారు, ఫుడ్ని బట్టే మనకి ఆలోచనలు కానీ ఫుడ్ని బట్టే, అంటే యుక్తాహారం తినేమనేవారు. ఎప్పుడు శాకాహారం గురించి చెప్తూ ఉండేవారు. ఫుడ్ అయితే చాలా ఎక్సలెంట్ మేడం, చాలా బాగుంది. ఈ ఫుడ్ తిన్నవాళ్ళు చాలా అదృష్టవంతులు, జన్మధన్యం. ఎందుకంటే మంచి ఆహారం తింటే మంచి ఆలోచనలు.
Shaila. I've come from Bangalore with my sister.
So how was the food? What is the flavour?
Excellent, excellent, excellent. We have got a um, chance to eat the Andhra style food here and uh, lots of varieties, and uh, no variety is repeated in the day.
Okay, do you enjoy the flavour of the food?
Yeah, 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 yeah. And uh, <clears throat> each day it is different for breakfast, for lunch, and for dinner. Really,
Okay, do you satisfied this food?
yeah.
ఇంటి ఫుడ్ కన్నా ఇంకా చాలా బాగుంది.
కూరలు అన్నీ కూడా బాగున్నాయి. ఇంతమందిని మెయింటెనెన్స్ చేయడం కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం వస్తుంటాం మేము.
Okay,
Udayalakshmi నా పేరు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
దామచర్ల నుంచి వస్తాం.
దామచర్ల నుంచి వస్తున్నారు. మరి ధ్యాన మహాయాగంలో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
పదేళ్ళ నుంచి వస్తున్నాం.
పదేళ్ల నుండి వస్తున్నారు. మరి ధ్యాన మహాయాగంలో ఫుడ్ ఎలా ఉంది? ఏమన్నా ఇంప్రూవ్మెంట్ ఉందా?
చాలా బాగుంది. ఈ సంవత్సరంగా చాలా బాగా చేసారు. బాత్రూమ్లు అయినా అన్ని బాగా క్లీన్ చేశారు. ఇంత బాగా ఎప్పుడు చేయలేదు.
అంటే ఈ ఫుడ్లో మీరు ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తున్నారా?
ఆ, చాలా ఇష్టంగా తింటున్నాం.
ఓకే
ఈ ధ్యానంలోకి వచ్చినాక హెల్త్ కూడా చాలా బాగుంది, మైండ్ కూడా చాలా బాగుంది. నేను అందరికీ చెప్తున్నా, నేను చూశాను, నా వరకు కూడా తెలుసుకున్నా, నేను అందరికీ చెప్తున్నా, చాలా హ్యాపీగా ఉన్నా.
ఓకే ఓకే, మీరు ఎక్స్పీరియన్స్ అయ్యారైతే మొత్తానికి.
హెల్త్ అయ్యాను, చాలా బాగుంది. ఇదే నేను ఫస్ట్ రావడం.
ఓకే, ఫస్ట్ టైం వచ్చారు.
ఏప్రిల్ పద్దెనిమిది నుంచి నేను శాఖాహారిని అయినా అప్పుడే చూశాను, అప్పుడే ఇంకా నిర్ణయించుకున్నాను.
Okay,
అప్పటి నుండి రెండు పూటల ధ్యానం, ఇక చాలా హెల్త్ బాగుంది, మైండ్ బాగుంది, అందరికీ చెప్తున్నా. బస్సులో, ట్రైన్లో.
thank you madam.
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందా?
చాలా
అంటే మీరు ఇంట్లో చేసుకునే ఫుడ్కి దీనికి ఏమైనా వ్యత్యాసం ఉందా?
ఆ, ఉంది.
నా పేరు నాగలక్ష్మి, మేము జగ్గయ్యపేట నుంచి వస్తున్నాం మేడం.
సో ధ్యాన మహాయాగంలో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? ఫుడ్ ఎలా అనిపిస్తుంది?
నేను రెండు వేల ఎనిమిది నుంచి వస్తున్నానండి.
ఫుడ్ చాలా బాగుంది. ఈ సాత్విక ఆహారం ఎక్కడా దొరకదు కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ భోజనం చేసి వెళ్ళాలి. ఆ తర్వాత వాళ్ళంతటి వాళ్ళే ధ్యానులు అవుతారు.
దీక్ష నా పేరు. మేము తమిళనాడులో నుంచి వస్తున్నాం.
Okay, Tamil Nadu from. So food ఎలా ఉంది? ఫ్లేవర్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
సో మరి బయట ఫుడ్ కన్నా ఈ ఫుడ్ బాగుందా, లేదంటే ఏదైనా తేడా అనిపించిందా?
లేదు, ఇది బా చాలా బాగుంది. ఇంటి ఫుడ్ లా ఉంది.
నా పేరు సౌమ్య, మేము జగ్గయ్యపేట నుంచి వచ్చాము.
ఓకే, మరి ఫుడ్ ఫ్లేవర్ ఎలా అనిపించింది? అంటే యంగ్ పీపుల్ అంటే బయట తినడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు కదా, సో మరి ఇక్కడ ఎలా అనిపిస్తుంది ఫుడ్?
ఇక్కడ చాలా బాగుంది బయట కంటే కూడా. ఈ సాత్విక ఆహారం ఎక్కడ దొరకదు. So everybody have to taste taste this.
Okay, so చూసారు కదా, ఎవ్రీబడి హ్యాస్ టు టేస్ట్ అని చెప్తున్నారు.
నా పేరు శ్రీలేఖ, తమిళనాడులో ఉండి దారాపురం నుండి వస్తున్నా.
ఓకే, ఫుడ్ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, ఇంటి ఫుడ్ లాగానే చాలా బాగుంది. సాత్వికం ఫుడ్, ఎనర్జీ ఉంటుంది ఫుడ్లో, బాగా తెలుస్తుంది. బయట తినేటప్పుడు ఇక్కడ ఫుడ్లో చాలా బాగా ఎనర్జీ ఉంటుంది, అందరూ తీసుకోవాలి ఈ ఫుడ్.
ఓకే, ఫుడ్ ఎలా ఉంది?
చాలా బాగుంది. చలికాలం అయినా కూడా ఎండాకాలం లెక్క లోపలికి వెళ్ళి ఇట్లా పొగలు వెళ్తున్నాయి వేడి వేడిగా.
ఓకే,
పొద్దున వేడి వేడి టిఫిన్ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం సాంబారు, చట్నీ, స్వీటు, మళ్ళీ సాయంత్రం చపాతి, పప్పు, మళ్ళీ వేడి వేడి అన్నం. చాలా బాగుంది, చాలా బాగుంది. మళ్ళీ ఇంకొకటి, ఇక్కడ ప్రసాదం తినాలన్నా ఇక్కడికి రావాలన్నా అదృష్టం కావాలి.
ఓకే
మళ్ళీ ఇంకొకటి, ఇంటికాడ చేసిన దానికంటే ఇక్కడ చాలా బాగుంది. ఇంటికాడ ఏదేదో ఏదేదో టెన్షన్లు ఉంటాయి, ఇది ఇట్లా అది అట్లా, ఇక సంసారం టెన్షన్లు. కానీ ఇక్కడ ఏ టెన్షన్ లేదు. వెళ్ళాలి, మంచిగా సార్లు మాస్టర్లు చెప్పిన మంచి మాటలు వినాలి, ధ్యానం చేసుకోవాలి. ఓన్లీ ఈడ ఏం పని ఉండదు, స్నానం చేసుకోవాలి, అన్నీ వినాలి, కడుపు నిండా తినాలి, రాత్రికి మంచిగా నిద్రపోవాలి. చాలా బాగుంది. తల్లిగారి ఇల్లు కన్నా ఇంకా బాగుంది. యాగం అప్పుడు వచ్చిన అప్పుడు నాకు బాగా అంటే బాగా నచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చిన. ఎన్ని లక్షల మంది అన్నం తిన్నా కడుక్కోవడానికి అక్కడ ప్లేట్లు, నల్లలు, మళ్ళీ తోమడానికి సర్పేసి బకెట్లో వాటరు, తోమడానికి పీసు, మళ్ళీ తాగడానికి వాటరు పోసేవాళ్ళు ఎంత ఓపికతోని పొద్దున ఎనిమిది గంటలకు ఏడున్నరకు టిఫిన్ స్టార్ట్ అయితే పన్నెండు ఒక్కడి దాకానైనా ఓపికతో పెడుతున్నారు. మళ్ళీ భోజనం కూడా ఇప్పుడు సేవ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఒకటిన్నరకు ఒకటికి భోజనం స్టార్ట్ అయితే మూడు నాలుగైనా ఓపికతో పెడుతున్నారు.
ఓకే
ఇక మేము ఏం చేస్తున్నామంటే ఆడ క్లాస్ ఉందంటే అటు పోతున్నాం, ఈడ క్లాస్ ఉందంటే ఇటు పోతున్నాం, ఆడ సత్సంగం అంటే అటు పోతున్నాం. అటు తిరిగి ఇటు తిరిగి ఎటు తిరిగి వచ్చినా కూడా మాకు తల్లి లెక్క భోజనం అయితే అందుతుంది.
okay.
Tiffin కానీ భోజనం కానీ, నడిచే వాళ్ళకు దుమ్ము వారకుండా వాటర్ చల్లడం కానీ ప్రతిదీ మాటల్లో చెప్పలేం.
సో మరి ఫుడ్ ఎలా ఉంది ధ్యాన మహాయాగంలో?
చాలా చాలా బాగుంది. ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. నేను రెండు వేల ఏడు అనంతపురం నుంచి వెళ్తున్నామటండి.
తిరువണ്ണమలై.
ఓకే, అప్పటి నుంచి మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి అప్పటి నుంచి ఏమైనా ఇంప్రూవ్మెంట్ వచ్చిందా ఫుడ్లో?
బ్రహ్మాండంగా ఏ సంవత్సరం ఆ సంవత్సరం ధ్యాన యజ్ఞాలకి, ధ్యాన మహాచక్రాలకి, ఇప్పుడు ధ్యాన మహాయాగం సూపర్గా ఉందన్నమాట.
అవునా?
అస్సలు
సో మరి ఫుడ్ గురించి మీరు ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒక అమృతం అని చెప్పచ్చు.
సో మనందరికీ ఎంతో సుపరిచితులైన బెంగళూరు వ్యాలీని ఎంతో దగ్గరుండి చూసుకుంటున్న చందు గారి దగ్గరికి అయితే మనం వచ్చేసాం. చందు గారు, ఇక్కడ మరి ధ్యాన మహాయాగంలో ఫుడ్ ఎలా ఉంది?
సూపర్గా ఉంది. It's a divine food.
అవునా? సో మరి ఒక్క మాటలో ఈ ఫుడ్ గురించి చెప్పాలంటే మీరేం చెప్తారు?
అంటే మనం ఎక్కడ తిన్నా సరే శరీరాన్ని తింటాం, ఇక్కడ తింటున్నాం ఏంటంటే ఆత్మ కోసం తింటున్నట్టు ఫీలింగ్.
అవునా?
ఎగ్జాక్ట్.
ఆత్మ ఎదుగుదల కోసం.
ఎస్, అంటే మార్నింగ్ సార్ మెసేజ్లో చెప్పారు కదా, సో ఆ రుచి అనేది ఆత్మకి టచ్ అవ్వాలి.
ఓకే, టచ్ అవుతుందా మరి మీకు?
ఏ, ప్రతి పూట టచ్ అవుతుంది, Every day.
అవునా? Do you enjoy the flavour of the food?
Complete sattvic food.
Oh wow.
This this is a flavour which is required for the spiritual seeker.
Okay, so చూసారు కదా, ఒక స్పిరిచువల్ పర్సన్ కి కావాల్సిన ఫుడ్ అంతా ఇక్కడ ఉంది. ఆ ఫ్లేవర్ అంతా ఇక్కడ ఆత్మకి టచ్ అవుతుందని అయితే మనకు చందు గారు చెప్తున్నారు. Thank you Chandu గారు.
అంజలి నా పేరు, అంజలి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
వరంగల్ నుంచి వస్తున్నాను.
సో వరంగల్ నుంచి వస్తున్నారు కదా, మరి ఫుడ్ ఎలా ఉంది ధ్యాన మహాయాగంలో?
చాలా బాగుంది. ఇప్పుడే వరంగల్ నుంచి రావడం రావడమే ఇక్కడికి వచ్చాము. వేడి వేడిగా అన్నము, కూరలు అన్నీ చాలా బాగుంది అసలు. ఇక్కడ మాస్టర్స్ ప్రేమగా వడ్డించడం కానీ, ఇక్కడ ఫుడ్ కానీ, అరేంజ్మెంట్స్ కానీ సూపర్ అసలు. అసలు పత్రిసారి ఇక్కడ హాస్టల్గా మన మన వెంటే ఉన్నారు, మనతో పాటు భోంచేస్తున్నారు అనిపించే అనుభూతి కలుగుతుంది నాకు మాత్రం.
అవునా? సో చూసారు కదా, ఒక్క మాటలో పత్రిజీ ఇక్కడే ఉన్నారని.
ఉమ్.
చాలా బాగుందండి. వేడి వేడిగా రాగానే ఇంట్లో కూడా మేము ఇలా ఇంత వేడిగా తినలేమండి. చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. పత్రిజీ మా వెంటే ఉన్నంత ఫీలింగ్ వస్తుంది. చాలా సంతోషంగా ఉందండి.
చాలా బాగుంది మేడం, చాలా బాగుంది. ఇంకా ధ్యానం అంటే ఇంకా చాలా అద్భుతమైన ధ్యానము. అసలు ఏదనుకుంటే అది ఇంకా వస్తే వచ్చేస్తుంది.
ఓకే
చాలా చాలా బాగుంది. ఈ.
మా పేరు బుస్సా సునీత. ఫస్ట్ టైం వచ్చాం.
ఓకే సునీత గారు, మరి ఫుడ్ ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా బాగుంది. ఏది రిమార్క్ లేదు. చాలా బాగుంది. ఇంటి దగ్గర సాత్విక ఆహారం కంటే ఇంకెక్కువ బాగుంది.
చాలా చాలా బాగుంది. ఇలా అయితే ఈ సాత్విక భోజనం మనం ఇంట్లో కూడా చేయలేము. ఇంత జనానికి ఇంత మెయింటెనెన్స్ చేసి చేస్తున్నారంటే అసలు ట్రస్ట్కి చాలా చాలా కృతజ్ఞతలు.
మంచిగుంది.
అవునా?
వేడి వేడి అన్నం కూర బాగున్నది.